ముందుకెళ్ళి ముందుకెళ్ళి. మేడం, ఏమైనా డాక్యుమెంట్స్ అడిగారా మేడం? బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా అడిగారా? Okay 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 okay.
అన్న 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 అందరికీ నమస్తే. I respect your time. అందరు చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు. Thank you. Investigation జరుగుతోంది, మీ అందరికీ తెలుసు. విషయం కోర్టులో ఉంది. సో దీని గురించి ప్రస్తుతము మాట్లాడడం అన్అఫీషియల్ అవుతుంది. ఆ విషయం నాకంటే బాగా మీకే తెలుసు. సో డెఫినెట్గా మేము ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేస్తున్నాము. చట్టాల మీద, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా కల్ప్రిట్స్ని పట్టుకోవడంలో నేను ఎంతవరకు సాయం చేయగలను అంతవరకు డెఫినెట్గా పోలీసులకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. Thank you.
Betting app promotion విషయంలో ఏం చెప్తారు?
Thank you.
ఆహా, బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అంటే ఏమైనా మెసేజ్ ఇస్తారా ఇప్పటి వరకు ఈ ప్రమోషన్ మీద?
ఇప్పుడు నేను ఏది మాట్లాడినా అది ఇల్లీగల్ అవుతుంది. డెఫినెట్ గా డెఫినెట్ గా ఇది తప్పు. అండ్ ఆ కుటుంబాలకి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోటు ఎవరు తీర్చలేనిది. ఇంకా ముందు ఇలాంటివి ఏమీ జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. ఒక ఇది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా చెప్తున్నాను.
మేడం, బ్యాంక్ స్టేట్మెంట్ ఏమైనా అడిగారా? బ్యాంక్
అన్న, I can't say. అవుతుందన్నా, మీకే తెలుసు. ఏం లేదు.
రితు గారు ఏమన్నా చెప్తారా? రితు జస్ట్ అంటే ఏమన్నా చెప్తారా మీరు నోటీసుల గురించి? సెకండ్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అంట. అదే బెట్టింగ్ యాప్ కేసానా? ఆయన ఎవరు అన్న? వస్తున్నావు నువ్వు? కాదు కాదు కాదు, విష్ణుప్రియ వచ్చింది, లైవ్ ఫ్రేమ్ పెట్టినా చూడు. అటు అటు.